మార్నింగ్ టిఫిన్ కింద అయితే పూరి అయితే చేసుకున్నానండి. నిదానంగా ప్రశాంతంగా చేసుకున్నప్పుడేమో అసలు పూరి పొంగనే పొంగదు. అట్లాంటిది ఈరోజు హడావిడిలో ఉన్న టైం అయిపోతుంది అన్నట్టు చేసినా సరే పూరి అయితే చక్కగా పొంగినాయి అనమాట. కానీ ఇలా పూరి నూనెలో వేసేటప్పుడు ఏమైందంటే కొంచెం నూనె అయితే చింది పక్కనైతే పడిందండి. అంటే కొంచెం హడావిడిగా చేస్తాం కదా, కాకపోతే ఏం కాలేదు. కానీ ఒకసారి ఏం జరిగిందంటే ఇట్లా పూరి కాదులేండి, గారెలు అయితే వేస్తున్నాను. గారెలు వేసేటప్పుడు మామూలుగా నేనైతే చేత్తోనే వేసి వేసేస్తాను. అంటే లెఫ్ట్ హ్యాండ్ మీద గారె అయితే ఒత్తుకొని ఇంకా రైట్ హ్యాండ్తో అయితే వేసేస్తాను. అంటే కవర్ కానీ ఆకు కానీ అలా అయితే ఏం యూస్ చేయను. అలా వేసినప్పుడు ఏంటంటే బాండీలో నూనె అయితే అసలు చేతి మీద అయితే పడిపోయిందండి బాబు. అస్సలు అసలు నాకైతే చెయ్యి అయితే కాలిపోయింది. ఇంకా అంత నూనె పడినప్పుడు ఏం చేశానంటే వెంటనే పక్కన మామూలు కాగబెట్టిన నూనె ఉంటుంది కదా, అది కానీ లేదంటే మనం తలకి రాసుకునే కొబ్బరి నూనె కానీ వెంటనే వెళ్ళి చేతికి రాసేసుకుంటే ఏంటంటే కాలినప్పుడు కానీ ఇలా నూనె పడినప్పుడు బొబ్బలు అయితే రాకుండా ఉంటాయి అనమాట. ఇంకా వెంటనే నేనైతే గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి సిమ్లో పెట్టేసి ఇంకా వెంటనే వెళ్ళి నూనె అయితే రాసేసుకొని వచ్చానమాట. అప్పటి నుంచి ఒకసారి సిచ్యువేషన్ జరిగిన తర్వాత ఎంత పొయ్యి దగ్గర చేయాలి ఇలా డీప్ ఫ్రైలు అంటే నాకు ఒక్కొక్కసారి ఎందుకో చాలా భయం అయితే వేస్తుంది అనమాట. కానీ భయం వేస్తుందని అక్కడే ఉండి ఆగిపోలేం కదా, ఇంకా దాన్ని మర్చిపోయి మళ్ళీ యథావిధిగా ఇంకా కాకపోతే కొంచెం జాగ్రత్తగా వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట వంటగదిలో. ఇంకా చూస్తున్నారు కదా పూరి అయితే చక్కగా భలే అయితే పొంగినాయి అనమాట. ఓకేనండి, వ్లాగ్ కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.